జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి సొంతగా పార్టీ పెట్టుకున్నటువంటి టైం నుంచి కూడా ఆయన కేసుల అంశంగానే అనేక అంశాల్లో ఆయనతో దగ్గరగా క్లోజ్గా ఉన్న వాళ్ళు అతి తక్కువ మందిలో ఆళ్ళ నాని కూడా ఒకరు. నిజానికి వీళ్ళిద్దరి మధ్య ఒక మంచి బంధం ఉంది, ఆత్మీయుడు అని చెప్పుకుంటారు వీళ్ళిద్దరు. అట్లాంటి ఆళ్ళ నాని ఒక భారీ వెన్నుపోటు పొడిచాడు మా లీడర్, కానీ వైసీపీ వాళ్ళు అయితే డెఫినెట్లీ ఫీల్ అవుతున్నారు. గతంలో ఫస్ట్ టర్మ్ ఆఫ్ మినిస్ట్రీలో వైద్య శాఖ మంత్రిగా పనిచేశారు ఆళ్ళ నాని. ఆ తర్వాత విడదల రజని ఆ యొక్క స్థానాన్ని తీసుకోవడం జరిగింది. రెండున్నర సంవత్సరాలు ఒక మినిస్ట్రీ, రెండున్నర సంవత్సరాలు ఇంకో మినిస్ట్రీ ఉండేది కాబట్టి అప్పట్లో. అయితే ఆళ్ళ నాని పార్టీని వీడడం, అట్లాగే తాను ప్రత్యక్ష రాజకీయాలు దూరంగా ఉంటానంటూ ప్రకటన చేయడం అంతవరకు బాగానే ఉంది. కానీ ఆయన వెనక పక్క నుంచి, అంటే వేరే వాళ్ళు ఎవరితోనో చేతులు కలిపి ఒక లోపాయకారి ఒప్పందాన్ని ఆయన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంతో పెట్టుకున్నారని. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో గత ఎలక్షన్ సంబంధించినటువంటి, గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక వైద్య శాఖకి సంబంధించి ఒక భారీ స్కామ్ని, అంటే అదొక కావాలని సృష్టించబడుతుందా లేకపోతే నిజంగా జరిగింది స్కామ్ అనేది తెలియదు, కానీ ఒక భారీ స్కామ్ని బయటికి తీయబోతున్నారు కూటమి ప్రభుత్వం తెలుస్తుంది. అందులో భాగంగా ఆళ్ళ నాని కానీ విడదల రజని కానీ వీళ్ళిద్దరూ ఖచ్చితంగా జవాబుదారీతనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు ఇరిగేషన్ మినిస్ట్రీకి సంబంధించి ఏదైనా జరిగి ఉంటే అంబటి రాంబాబు, అట్లాగే గతంలో ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళిద్దరూ సమాధానం చెప్పాలి. వాళ్ళు బాధ్యులు అవుతారు ఆబ్వియస్లీ, మినిస్టర్లుగా పనిచేశారు కాబట్టి. అట్లాగే వైద్య శాఖకు సంబంధించి హెల్త్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి అంశం బయటికి రాబోతుంది అంటున్నారు కాబట్టి అందులో ఆళ్ళ నాని ముఖ్య పాత్ర, అట్లాగే విడదల రజని యొక్క ముఖ్య పాత్ర కూడా ఇందులో ఉంది. ఈ విషయం ముందే తెలుసుకున్నటువంటి ఆళ్ళ నాని పార్టీని వీడి ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్నానని చెప్తూనే ఎన్డీఏతో అంటకాగుతున్నారు. ఎన్డీఏ పెద్దలతో, ఆంధ్రప్రదేశ్ ఏలూరు ప్రాంతానికి చెందినటువంటి ఎమ్మెల్యేగా ఆయన ఉన్నారు గతంలో. సో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి బీజేపీ నాయకులతో ఆయన ఇప్పటికే కలిశారు. విజయవాడలో ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నారు వీళ్ళందరూ కలిసి అనేటువంటి ఒక పుకారు అయితే చాలా స్ట్రాంగ్ గా వైసీపీకి సంబంధించినటువంటి మీడియాలో స్ప్రెడ్ అవుతుంది. అయితే ఏ రకమైనటువంటి స్కాము, ఎందులో స్కాము, మెడిసిన్స్ కి సంబంధించిందా లేకపోతే మెడికల్ పరికరాలకు సంబంధించిందా అని దాని మీద ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు. నిజానికి కొంతమంది ఏమంటున్నారంటే కోవిడ్ టైంలో జరిగినటువంటి అంశాలు, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి వస్తే ఇరవైలో కోవిడ్ వచ్చింది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మిడ్ వరకు కూడా విపరీతమైనటువంటి రెండు సంవత్సరాలు కోవిడ్ వ్యాప్తి చెందింది. దాంతోపాటు అనేక డెంగీ అని రకరకాల వ్యాధులు కూడా ప్రబలినటువంటి పరిస్థితి. ముఖ్యంగా కోవిడ్ టైంలో మాస్కుల దగ్గర నుంచి అనేక వైద్య పరికరాలు, ముఖ్యంగా ఆక్సిజన్ సిలిండర్ల విషయంలో రకరకాల ఆరోపణలు వచ్చాయని, వాటి మీద ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం విచారణ చేయించబోతోందని దాని మీద ముందే తెలుసుకున్నటువంటి ఆళ్ళ నాని జగన్కి వెన్నుపోటు పొడిచి మరి పార్టీకి రాజీనామా చేసినట్టుగా ఒక రకమైన డ్రామా ఆడుతున్నారు. నిజానికి ఆయన మనసులో వేరే ప్లాన్స్ ఉన్నాయి, వేరే రకమైనటువంటి తప్పించుకునే మార్గాలను ఆయన చూస్తున్నారని ఓపెన్ గా ఖరాఖండిగా బయట పెట్టేసింది వైసీపీకి సంబంధించినటువంటి మీడియా. దాంతో ఆయన తప్పించుకునే పరిస్థితి లేకుండా ఇరకాటంలో పడ్డారా అని కూడా ఒక మాట వినిపిస్తుంది.